శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కృష్ణాపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు.
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కిష్టుపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. పింఛన్ పంపిణీ అనంతరం ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి 11 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారన్నారు. 460 కోట్ల రూపాయల నిధులతో టెక్కలి నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి కుళాయి ద్వారా నీరు అందించేందుకు ప్రణాళిక తయారు చేస్తున్నామని చెప్పారు. మూలపేట పోర్టుకు అనుసంధానంగా పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని పేర్కొన్నారు. మన దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక్క పెన్షన్ల కిందే ప్రతీ నెల 64 లక్షల మందికి ఏడాదికి 33,000 కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం వెచ్చిస్తోందని కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
మీకు 15,000 చొప్పున ఒక్కొక్క పిల్లడికి మీ అకౌంట్ లో డబ్బులేసి వారికి పుస్తకాలు ఇచ్చి, యూనిఫామ్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి ఆ కార్యక్రమం చేసే నిర్ణయం తీసుకున్నాం. రేపు జూన్ 12 లోపు తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఇంక కాయండి, ఎంతమంది కాస్తే అంతమందికి ఈ కార్యక్రమం ఇచ్చే ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పామా లేదా? అవి కూడా ఇవ్వాలి. రేపు జూన్ నెలలో మనం 14,000 ఇస్తాం, మోడీ గారు 6,000 కలిపి 20,000. రేపు మోడీ 2,000 వేస్తే మనం ఒక 5,000 రూపాయలు ఇచ్చి 3 విడతలుగా ఒకసారి 5,000, మోడీది 2,000, 7,000 అవుద్ది. ఒకసారి మనం 5,000, మోడీది 2,000, 14,000 అవుద్ది. మరొకసారి మోడీ 2,000, మనం 4,000, 20,000 చొప్పున రేపు జూన్ నుంచి రైతుకి పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు కూడా ఇస్తాం. ఇంకొన్నాయి హామీలు, ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తామన్నాం, ఉచిత బస్సు అన్నాం, కానీ డబ్బులు లేవు. అన్నీ సరి చేసుకుని ముందుకెళ్తాం. ఇక అభివృద్ధి, మీ ఊరు వచ్చాను, పిలకల్లా కనపడుతున్నాయి గొట్టాలు.
మా వాళ్ళందరూ అడుగుతున్నారు ఏంటని, నీరు గురించి గొట్టాలు వేశారు, నీరే లేదు. ఇప్పుడుగా ఆన్ చేస్తే గాలి వస్తుంది అందు నుంచి. ఇది ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఇలాగే చేశారు. గొట్టాలు కొంటే డబ్బులు మిగులుతాయని చెప్పి ఊరంతా తవ్వేసి గొట్టాలు వేసారు. నీరెక్కడిది? నీరు లేదు. నేను మాట ఇచ్చాను, మీ ఊరు ఫస్ట్ ప్రయారిటీలో పెట్టాను. మీకు మళ్ళీ రేపు ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో మీరు ఇల్లు కట్టుకున్నా మీ ఇంటి కొళాయితో నీరిచ్చి శాశ్వతంగా మొదటి గ్రామంగా ఇదే కిష్టుపురమే మొదటి గ్రామంగా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మన అదృష్టం ఏమిటంటే మనకి చంద్రబాబు నాయుడు గారు 460 కోట్లు మంజూరు చేశారు మన నియోజకవర్గానికి. నీరు మన ఊర్లోనే బోరేసి కాదు, బోర్ ఎండిపోతే మనకు నీరు రాదు, మన నూతిలో గొట్టం పెడితే నీరు రాదు. ఈ 460 కోట్ల రూపాయలతో వంశధార రిజర్వాయర్ ఉంది, మీరు వెళ్ళిపోయారు లేదా, అక్కడి నుంచి మన కొత్తపేట కొండ మీదకి తీసుకొచ్చి అక్కడ ఒక ట్యాంక్ కట్టి అక్కడి నుంచి అన్ని గ్రామాలకి నీరిచ్చే కార్యక్రమం తీసుకుంటాం. నా జీవితాశయం ఈ 4 సంవత్సరాల్లో టెక్కలి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరిచ్చే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక అభివృద్ధి నేను రేపో ఎల్లుండో ఇంజనీర్లు కూర్చొని రేపటి నుంచే నేను డిఈ కూడా చెప్పాను, ఎవరు చేస్తారో పనిచేసి ఆ బిల్డింగ్ పూర్తి చేస్తే కనీసం ఆఫీసుల్లో కూర్చోడానికి అవకాశం ఉంటుంది. నెల రోజుల్లో నా బిల్డింగ్ కంప్లీట్ చేస్తే మళ్ళీ ఓపెనింగ్ చేయడానికి తప్పనిసరిగా వస్తాను. మీ ఊర్లో 2 అంగన్వాడీలు ఉన్నాయి, ఆయనకి భవనాలు లేవు, భవనాలు కట్టాలి. బోర్లు 1-2 బోర్లు అడిగారు, నీరు లేదు కొన్ని గ్రామాలు కొన్ని విలేజ్ల్లో, అది కూడా చేయాలి. తప్పనిసరిగా ఇవన్నీ మనం చేసుకోవడంతో పాటుగా వ్యవసాయానికి నీరు కూడా, కురుడు లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి మీకు నీరు వస్తున్నా మీకు సక్రమంగా లేదు, అది అఫీషియల్ గా లేదు, దానికి కూడా పైప్ లైన్లు వేయాలి. ఆ రోజు నేను ఒక గొట్టం వేశాను, దానివల్ల మీకు కొంత నీరు వచ్చే ఆధారం అవుతుంది. నేను ఒకటే మీ అందరికీ తెలియజేస్తున్నాను, భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉన్నంత వరకు ప్రతిదీ న్యాయం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. మనకు ఒక పెద్ద సమస్య ఉంది. ఏంటో సమస్య?
చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. కోటబొమ్మాళిలో కూర్చుంటే 100 మంది వచ్చి 90 మంది ఉద్యోగాలు కావాలని అడుగుతున్నారు. ఏం చేయాలి? పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే దాని మీద కూడా దృష్టి పెట్టాం. మనకి మూలపేటలో.